హలో అండి, మామిడి తురుము పచ్చడి అయితే పెడతానండి. ఒక అరడజన్ కాయలు తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడిగేసుకుని పైన తొక్కలు అయితే తీసేసానండి. ఇప్పుడు దీంతో తురుముకోవాలి. తురిమేసి చూపిస్తాను మీకు. మామిడికాయలు అయితే మొత్తం తురిమేసుకున్నానండి. ఇందులో ఒక యాభై గ్రాములు కారం వేద్దాం. ఒక మూడు స్పూన్ల ఆవపిండి అండి. ఇందులో ఒక స్పూన్ ఏమో మెంతిపిండి మెంతులు వేసాను. ఇవన్నీ కలిపి కొంచెం లైట్గా వేపేసుకుని పౌడర్ అయితే చేసానండి. కాస్త ఉప్పు కూడా వేసుకుందండి. ఉప్పు అయితే మనం చూసుకుని వేసుకోవాలండి. వీటిని బాగా కలిపేసుకుని దీనికి పోపు పెట్టుకోవాలండి. పోపు పెడతాను. ఇది మొత్తం అయితే బాగా కలిపేసుకున్నానండి. దీనికి పోపు అయితే పెట్టుకుందాం. పచ్చడికి పోపు అయితే పెట్టేసుకుని వేసేసానండి. పోపుకి అయితే ఎల్లుల్లిపాయలు, ఆవాలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు అంతేనండి. కొంచెం ఇంగి వేసి తాలింపు పెట్టేసుకోవాలి. అయితే పచ్చడిలో వేసి కలిపేసానండి. అంతేనండి మామిడికాయ తురుము పచ్చడి. ఇది ఎక్కువ రోజులు ఊరక్కలొద్దు, ఒక రోజు ఊరితే సరిపోద్దండి. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.